కొట్టే రాములు, నేను బీఆర్ఎస్ నుంచి నిలబడుతున్నా. మా ఊరు మాకు కావాలంటే కారు గుర్తుకు ఓటేసి మున్సిపాలిటీ కలిసింది నంబర్ 2లా నిలబడ్డ రాములు, దయచేసి అందరూ ఓటేసి మా ఊరు మాకు తెచ్చుకోవాలని మేము కోరుతున్నాం.
కొట్టే రాములు, నేను మాజీ ఎంపీటీసీని, తాజా మాజీ ఎంపీటీసీని. మా విలేజు బిచ్కుంద మున్సిపాలిటీలో మేము వద్దనంగా కూడా కలిపారు. మేము మా ఊరు రెండో వాళ్ళు ఉంది. మా ఊరు మేమే మళ్ళా గ్రామ పంచాయతీ చేసుకోవాలని మా గోపన్పల్లి గ్రామ ప్రజలకు అందరికీ కోరుతున్నాము. కారు గుర్తుకు ఓటేసి తెలంగాణ బలపరిచిన అభ్యర్థి కొట్టె రాములు గారు గెలవాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి రెండో వార్డు ప్రజలందరూ రాములకు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని గ్రామ ప్రజలందరికీ కోరుతున్నాము.
మాజీ శాసనసభ్యులు మా గోపన్పల్లి గ్రామం రెండో వార్డుకి కొట్టే రాములకి మాకు ప్రపోజల్ చేసి ఆయనకు పార్టీ తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున టికెట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మరియు కేసీఆర్ సార్ గారు కూడా మా విలేజ్ నుంచి వాళ్ళకు తరపున మరి మాకు ఎమ్మెల్యే సాబ్ గారు మాకు టికెట్ ఇచ్చి ఆయన మా కొట్టే రాములు అన్నను మేము మా గోపన్పల్లి గ్రామం మున్సిపాలిటీలో కలిసింది. అయినా మనము ఎందుకంటే మన గ్రామానికి మంచిగా ఇప్పుడు ఒక 50 ఏళ్ళ చరిత్ర ఉండే. అప్పటి నుంచి మేము మా పుట్టకన ముందు నుంచి మా విలేజ్లో సర్పంచ్ ఉండే, మాది మాకు ఉండే. అయినా ఇప్పుడు గవర్నమెంట్కు అనుకూలంగా, ఎందుకంటే వాళ్ళు మనము ఊరుకు సంబంధించింది ఉంది కాబట్టి మనము గవర్నమెంట్కు అనుగుణంగా నడాలి కాబట్టి మనకు పార్టీ నుంచి ఇప్పుడు టికెట్ ఇచ్చారు. ఆల్రెడీ మున్సిపాలిటీలో ఇన్వాల్వ్ అయిపోయింది కూడా. కాబట్టి మా ఊరు మాకు కాపాడుకోవాలనుకుంటే మేము మా కారు గుర్తుకు మా రామన్నకు అభ్యర్థికి గెలిపించుకొని మేము విలేజ్ నుంచి డివైడ్ చేసి మన మా ఊరు మాకు కొట్లాడుకుంటామని, మా ఊరు మాకు సాధించుకోవాలని మేము పట్టుదలతో మా కారు గుర్తుకు ఓటేసి మా గ్రామ ప్రజలందరూ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సింధు సార్ మాట ఇచ్చింది మా ఎమ్మెల్యే సార్ మాజీ.
ధన్యవాదాలండి.